సరే. ఓకే, కూర్చో.
ఫ్యాన్ ఆఫ్ చేసిరా? ఇది చేయలేదా? అట్లా చెప్పు.
తెలుగుదేశం ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు మార్కెట్ కమిటీ చైర్మన్గా మురళీ గారి సహకారంతో నాకు ఇచ్చిన దానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ మామిడి రైతులకు ఇక్కడ నాకు సహకరించిన పార్టీ పెద్దలకి, మండల పార్టీ పెద్దలకి, అలాగే కార్యకర్తలకి, నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే నేను మామిడి రైతులకి అండగా ఉండి వాళ్ళకి ఏమేమి సౌకర్యాలు కావాలో నా ఆధ్వర్యంలో నేను చేయగలను. ముఖ్యంగా నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే పార్టీ పెద్దలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా మురళి గారికి, పార్టీ ఈ ఐదు మండలాల కార్యకర్తలకి, పార్టీ ప్రెసిడెంట్లకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మామిడి రైతులకి ముఖ్యంగా ఏమి సౌకర్యాలు కావాలో నా పరిధిలో నేను దగ్గరుండి అన్ని సౌకర్యాలు చేయగలను. ఇంకా ఏం డెవలప్మెంట్ అనేది ఉంటే నా సహకారంతో నేను చేయగలను.
ఈ పదవికి
ముఖ్యంగా మురళీ గారు, పార్టీ ఎమ్మెల్యే, పూతలపట్టు ఎమ్మెల్యే గారు మురళీ గారు నాకు బాగా సహకారం చేసి, నా అనుభవం, నేను కష్టపడిన తీరును బట్టి ఆయన నాకు పెద్దరికంగా గౌరవించి నాకు ఈ పదవిని ఇచ్చారు.
మార్కెట్